Welcome to Siti Daily News. Mancherial జిల్లా జన్నారం మండలం చర్లపల్లి ఊర చెరువును కబ్జా నుండి విడిపించి పూర్వ వైభవం తెచ్చేందుకు చెరువులోనే టెంటు వేసుకొని నిరసనకు దిగిన మత్స్యకారులు, ఆయకట్టు రైతులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చర్లపల్లి ఊర చెరువు చుట్టుప్రక్కల అన్ని గ్రామాలకు సాగు తాగునీటికి ఆధారమైనటువంటి చెరువు నేడు కబ్జాకు గురై ఆనవాళ్లు కోల్పోతుందని, దానిపై ఆధారపడి జీవిస్తున్న మత్స్యకార కుటుంబాలు దిక్కుతోచని స్థితిలో పడ్డాయని, ఆయకట్టు రైతుల పంట పొలాలు సాగునీరు లేక బీళ్లు పారుతున్నాయని, పశు పక్షాదులు దప్పికతో అలమటిస్తున్నాయి. కాబట్టి ఇన్ని ఏండ్లు మాకు అండగా నిలిచి మాకు ఉపాధినిచ్చిన ఊర చెరువును కబ్జాదారుల నుండి విడిపించి చెరువు హద్దులు ఏర్పాటు చేసే వరకు ఇదే చెరువులో ఉంటూ తమ నిరసనను కొనసాగిస్తామని తెలిపారు.
చర్లపల్లి చెరువు పట్టాలు కాపాడాలి, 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 కాపాడాలి.
అక్రమ పట్టాలు అక్రమ పట్టాలు అధికారులు వెంటనే దీనిపై చర్య తీసుకోవాలి.
రద్దు కావాలి. రద్దు కావాలి. తీసుకోవాలి.
అధికారులు వెంటనే దీనిపై చర్య తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
చెరువును తీసేసి అది చూసిండ్రా మీరు? చూసిండ్రా అది? ఏదో ఈ గవర్నమెంట్ ఇచ్చిందని చూపెడతాను. ఎవరు ఇచ్చిండ్రు?
మాట్లాడినాం, అయిపోయింది.
నా దగ్గర ఎంఆర్ఓలు ఉండి, ఆర్డీఓలు ఉండి, గీది ఉండి 500కు ఆయనకి ఇచ్చిండు పట్ట. నాకు తెలుసా, ముసలోడు పాలు తింటుండే ఇంతకుముందు విఆర్ఓ ఉండే, అవన్నీ తెలుసు నాకు. ఓడో చేసుకుండు 6 ఎకరాలు 3 గుంటలు, ఇంకోడో చేసుకుండు 10 ఎకరాలు, ఇంకోడో చేసుకుండు. ఇది ఎట్టుకొచ్చింది అనే చెరువు నాకు అర్థం కాదు.
చేయలేదు కదండి అప్పుడు, చేయలేదా?
చేసినవన్నీ చేస్తున్నాం. అగో ఆ పిల్లగాడు కూడా ఎటవా, ఇగో తను ఎంత చేసిండో అంత చేస్తాడు.
మేము గంగపుత్ర సంఘ సభ్యులం. మేము ఏమనగంటే ఇక్కడ మాకు ఈ చెర్ల అక్రమ పట్టాలకు గురైపోతున్న చెరువు మొత్తం దగ్గరికి వస్తుంది. చెరువు అక్రమ పట్టాలకు గురైపోతుందంటే మొత్తం కబ్జా చేసుకుంటాను వీళ్ళంతా. కబ్జా చేసుకొని ఏం చేస్తానంటే అదే కబ్జాదారులు ఇదే చెర్ల మట్టి తీసి మళ్ళీ ఆనే లేపుకొని మొత్తం పైకి లేపు కట్టుకొని దాన్ని మొత్తం సాగు చేసే ప్రయత్నం చేస్తానంత. మేము వీడికి 2-3 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం. కలెక్టర్ గారి దగ్గర కూడా పోయినాం, ఆర్డీఓ దగ్గరికి పోయినాం, సమస్య అన్నీ చెప్పుకున్నాం, అందరికి ఇచ్చినాం మేము. కానీ ఎవరు స్పందన అయ్యలేదు. ఇప్పుడు ఈ సంవత్సరం కూడా మళ్ళా మేము మళ్ళీ ఇచ్చినాం. మళ్ళీ ఇచ్చిన వల్ల ఇప్పుడు ఒక అధికారులు వచ్చిండ్రు. వచ్చిందంటే ఇప్పుడు మట్టి పోసుకుంటాం దాన్ని తీయని చెప్పి మేము అంటున్నాం. కానీ వాళ్ళు ఏంటంటే రేపటికి వాయిదా పెట్టిండ్రు. మేము ఎందుకంటే మేము ఇక్కడ ఇదే చెరలో మేము టెంట్ వేసుకున్నాం, ఇక్కడ కూకున్నాం, మేము నిరాహార దీక్షగానే కూకున్నాం. అది తీసరాక మట్టి తీయాలి. ఈ ఎట్లాంటి టంబం లోతున్న టంబం లోతుల అసొంటి చెరువుల పట్టాలు కూడా అయిపోయినాయి. ఆ పట్టాలు కూడా రద్దు చేసేదాకా మేము ఈయన కూకుంటామని చెప్పి మేము ఎంఆర్ఓ కూడా ఆదేశాలు పెట్టినాము. ఎంఆర్ఓ కూడా చెప్తాను అన్నాడు. చెప్పి ఆవారు రాక మాత్రం ఇక్కడ నుంచి లేచి మేము ప్రసక్తి లేదు.
మాకు న్యాయం జరిగేంత వరకు ఇదే చెరువులో పోరాడుతుంటాం. ఈయన్నే వండుకొని తింటాం. వరదలు రాని, వానలు కొట్టని, ఏదైనా జరగని వీటికే కదిలే ప్రసక్తమే లేదు. వర్షాలు పడ్డా అది తీసేదాకా మట్టి మంది తీయలేదు. మాకు న్యాయం జరగలేదు ఇప్పటి వరకు. ఆ జరిగేదాకా ఇటుకే కదలం, వండుకుంటాం, ఈయనే తింటాం. వర్షాలు కొట్టని, వానలు కొట్టని, ఏదైనా జరగని ఇటుకే కదలం. అధికారులు వచ్చి మాకు న్యాయం జరిగేదాకా ఇటుకే కదిలే ప్రసక్తే లేదు.
సపరేట్గా చచ్చిపోయినాం.